Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ కె ఉషా కుమారి. నేను ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కూరగాయ శాస్త్ర విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం బంగాళాదుంపని ఆశించే పురుగులు మరియు తెగుళ్ళు. బంగాళాదుంపని ఆశించే పురుగుల విషయానికి వస్తే దుంప తొలిచే పురుగు, దీన్ని పొటాటో ట్యూబర్ మాత్ అంటాం. ఈ దుంప తొలిచే పురుగు అనేది ముఖ్యమైనది. ఈ పురుగు అనేది ఉష్ణోగ్రతలు పెరుగుతున్నప్పుడు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మన రాష్ట్రంలో కూడా ఈ పురుగు ఉధృతి అనేది చాలా తక్కువ, కానీ ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉంది. వాటితో పోలిస్తే మన రాష్ట్రంలో ఈ పురుగు ఉధృతి చాలా తక్కువగా ఉంటుంది. ఈ పురుగు యొక్క ప్రభావం పొలంలో పంటపై ప్రారంభమైన తర్వాత గొడవంలో నిల్వ చేసిన తర్వాత అప్పుడు నుంచే ఉంటుంది. అంటే మనం విత్తన దుంపలు ఎంపిక చేసుకోవాల్సిన ఆ టైంలో కూడా గొడవంలోనే ఈ పురుగు అనేది ఆశిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎంపిక చేసుకునేటప్పుడు ఎలాంటి డ్యామేజ్ అంటే ఎలాంటి గాయాలు లేని, తర్వాత చీడపీడలు లేని విత్తన దుంపల్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పురుగులు తొలిచిన దుంపలు గుల్లబారి పుచ్చిపోయి ఉంటాయి. దాదాపు ముప్పై శాతం వరకు మనకి దిగుబడిలో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పురుగు నివారణకి ఎప్పటికప్పుడు దుంపలు బయటపడకుండా వాటిని బోదలపై మట్టి ఎగదోస్తూ ఉండాలి. తర్వాత ఈ పురుగులు సోకిన దుంపల్ని ఎప్పటికప్పుడు గుర్తించి ఏరి వాటిని నాశనం చేయాలి. తర్వాత దుంపల పైన ఇంచుమించు మూడు సెంటీమీటర్ల మందం ఇసుక పేర్చి వాటిపైన ఉంచాలి. ఇక రసాయన మందులు వాడకానికి వస్తే పొలంలో ఈ పురుగుని అరికట్టడానికి లీటర్ నీటికి రెండు గ్రాముల థయోడికార్బ్ పొడి మందు అంటే ఆరు వందల గ్రాముల మందు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఆ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. నిల్వ చేసేటప్పుడు గొడవలని శుద్ధి చేసుకోవాలి. అంటే ఫ్యూమిగేషన్ కార్బన్ డైసల్ఫైడ్ కానీ లేదా మిథైల్ బ్రోమైడ్ లేదా కార్బన్ టెట్రాక్లోరైడ్ వంటి మందులను వాడి గొడవల్ని మనం శుద్ధి చేసుకున్నట్లయితే దుంప తొలిచి పురుగుని నివారించుకోవచ్చు. ఇకపోతే బంగాళదుంపని ఆశించే పురుగుల్లో రసం పీల్చే పురుగుల్లో ముఖ్యంగా హాపర్స్, ఎగిరే దోమలు, తర్వాత రసం పీల్చే పురుగులు, ఆకుముడత మొదలైనవి అధికంగా ఉంటాయి. వీటి నివారణకి మనము ముఖ్యంగా ఎసఫేట్ కానీ ఇమిడాక్లోప్రిడ్ మొదలైన పురుగు మందుల్ని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పొగాకు లద్దె పురుగు ఇలాంటి పురుగులు ఆకులు కొమ్మలు తినేసి వాటిని నష్టపరుస్తూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో నులి పురుగుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. వీటి నివారణకి మనం క్రాప్ రొటేషన్ అంటే ఒకసారి బంగాళదుంప వేసిన తర్వాత మళ్ళీ వాటిలో అదే జాతికి చెందిన వంగ కానీ టమాటా అలాంటి పంటలు వేసుకోకుండా పప్పుజాతి మొక్కలు మొదలైన వాటిలతో మనం క్రాప్ రొటేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత బంగాళదుంపని ఆశించే తెగుళ్ళ విషయానికి వస్తే చాలా రకాలైన తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయి. వీటిలో ముఖ్యమైనవి బ్యాక్టీరియా ఎండు తెగులు మరియు ఆకుమాడే తెగులు. ఆకుమాడే తెగుళ్ళు రెండు రకాలు ఉంటాయి. దాంట్లో లేట్ బ్లైట్ అని, ఎర్లీ బ్లైట్ అని. ఈ రెండు ఆకుమాడు తెగుళ్ళు అనేవి బంగాళాదుంపకి చాలా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాయి. బంగాళాదుంప ఎర్లీ బ్లైట్ లేదా ఆకుమాడు తెగులు, ఇది మొదట మొక్క నాటిన మొదటి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో ఎక్కువగా ఆశించి నష్టపరుస్తూ ఉంటుంది. ఈ తెగులు లక్షణాలు చూసినట్లయితే ఆకులు కొమ్మల మీద నల్లని మచ్చలు కనిపిస్తాయి. తీవ్ర దశలో మొక్కలు ఎండిపోయి నేలపై రాలిపోతాయి. ఈ ఆకుమాడు తెగులు నివారణకి రెండు గ్రాముల డైథెన్ జెడ్ సెవెంటీ ఎయిట్ లేదా క్లోరోథలానిల్ రెండు ఎంఎల్ లేదా డైమిథోమార్ఫ్ మరియు మ్యాంకోజెబ్ కలిపిన మందు రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి నాటిన ముప్పై రోజుల తర్వాత ఎనిమిది రోజుల వ్యవధిలో పిచికారీ చేయాల్సి ఉంటుంది. మొత్తంగా ఐదు నుంచి ఆరు సార్లు ఈ మందు ద్రావణం అనేది పిచికారీ చేసినట్లయితే ఎర్లీ బ్లైట్ అంటే దుంపలు నాటి మొక్క ఎదిగే దశలో వచ్చే ఎర్లీ బ్లైట్ అనేది నివారించబడుతుంది. ఈ లేట్ బ్లైట్ సోకిన మొక్కలు చూసినట్లయితే వీటి యొక్క లక్షణాలు చూసినట్లయితే ఆకుపలే ముదురు గోధుమ రంగు మచ్చలు ఏర్పడి ఇవి ఎక్కువ ఉధృతి ఉన్నప్పుడు ఆకులన్నీ రాలిపోయి మొక్క పూర్తిగా ఎండిపోతుంది. ఇది కొమ్మలు దుంపలను కూడా ఆశించి నష్టపరుస్తూ ఉంటుంది. చల్లని వాతావరణం ఉన్నప్పుడు పగటి వేళల్లో తెల్లటి శిలీంధ్రం ఆకుల అడుగు భాగాన ఎక్కువగా పెరుగుతుంది. దీని నివారణకి మ్యాంకోజిబ్ పొడి మందు రెండున్నర గ్రాములు లేదా హెక్సాకొనజోల్ రెండు ఎంఎల్ లేదా మెట్లాక్సైల్ రెండు ఎంఎల్ లేదా క్లోరోథలానిల్ రెండు ఎంఎల్ లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ పొడి మందు మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. బంగాళాదుంపను ఆశించే తెగుళ్లలో ఈ తెగులు చాలా ముఖ్యమైనది. దీనివల్ల దాదాపు వంద శాతం కూడా పంట నష్టం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బంగాళాదుంపలో ఎక్కువగా ఆశించే రసం పీల్చు పురుగులు, ఆకుముడత, పేనుబంక, నల్లి మొదలైన పచ్చదోమ, ఇలాంటి రసం పీల్చే పురుగులు చాలా రకాలైన వైరస్ తెగుళ్ళని వ్యాపింపచేస్తాయి. వాటి కోసం వ్యాపింపచేసే వాటిని నివారించడం ఒక్కటే మార్గం. ఎందుకంటే వైరస్ తెగుళ్ళకి నివారణ అనేది ఉండదు. ముఖ్యంగా బంగాళదుంపను ఆశించే వైరస్ తెగుల్లో బంగాళదుంప ఎక్స్, వైఎస్ అనే మొజాయిక్ వైరస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రకమైన చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ మొత్తంగా మనం రాకుండానే వాటిని నివారించుకోవటానికి ఏదో ఒక రసాయన మందు పిచికారీ చేయడం కాకుండా మొత్తం బంగాళాదుంపలో సమగ్ర సస్యరక్షణ అనేది దుక్కి దున్నే సమయం నుంచి కోత కోసే వరకు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ తెగుళ్ళు పురుగుల ద్వారా వచ్చే నష్టాలు అనేది అరికట్టవచ్చు. ముఖ్యంగా వీటిని మనం ఈ సమగ్ర సస్యరక్షణ చర్యల్ని పరిశీలించినట్లయితే ఎండాకాలంలో బాగా లోతుగా దున్నుకుని పురుగుల యొక్క వివిధ దశలు అంటే లార్వా దశ కానీ, ప్యూపా దశ కానీ, గుడ్లు పెట్టినవి కానీ మనం అనేది నాశనం చేయవచ్చు. తర్వాత దుంపల్ని బోదులు కాలువలు వేసి నాటుకోవాలి. ఎప్పటికప్పుడు మట్టి అనేది దుంప బయటికి కనపడకుండా మట్టిని ఎగదోస్తూ ఉండాలి. ముఖ్యంగా పంట మార్పిడి చేసుకోవాలి. బంగాళాదుంప వేసిన పొలంలో తర్వాత దశలో టమాటా, వంగ వంటి మొక్కలు వేసుకోకుండా పప్పుజాతి మొక్కలను వేసుకున్నట్లయితే దుంపకుళ్ళు తెగులు అలాంటివి మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. బంగాళాదుంపలో దుంపకుళ్ళు రాకుండా మనం మెర్క్యూరీ సొల్యూషన్ దాన్ని point two five to point five percent అంటే రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకోవాలి. ఈ ద్రావణంలో రెండు నుంచి మూడు నిమిషాలు విత్తన దుంపలు ఉంచినట్లయితే దుంపకుళ్ళు వంటి రోగాలను అరికట్టుకోవచ్చు. అదేవిధంగా పొలంలో కలుపు లేకుండా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన విత్తన దుంపలను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. చీడపీడలు ఆశించిన ప్యూపా దశలులో ఉన్న తర్వాత డ్యామేజ్ అయిపోయిన దుంపల్ని మనం తీసి ఏరి పారవేసి నాశనం చేయాలి. తెగులు ఆశించిన మొక్కల్ని కూడా పీకి నాశనం చేయాలి. తర్వాత వేరు పురుగు ఆశించిన దుంపలు నాటిన తర్వాత ముప్పై రోజులకి మట్టి ఎగదోసేటప్పుడు ఫోరేట్ గుళికలు ఎకరానికి ఆరు కిలోల చొప్పున వేసుకోవాలి. లేదా కార్బోఫిరాన్ గుళికలు ఎకరానికి పది కిలోల చొప్పున వేసుకోవాలి. తర్వాత బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు నివారణకి కాపర్ ఆక్సిక్లోరైడ్ మందుని మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు కోసం మనం బ్లీచింగ్ పౌడర్ని కూడా రికమెండ్ చేస్తున్నాం. అది నాలుగు నుంచి ఎనిమిది కిలోలు ఎకరాకు చొప్పున వేసుకోవాలి. తర్వాత ఈ ఎండు తెగులు నివారణకి అంటే మొక్క పెరిగిన దశ తర్వాత ఎండు తెగులు నివారణకి మెట్లాక్సిల్ రెండు గ్రాములు మరియు మ్యాంకోజెబ్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా మనం బంగాళదుంపలో సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే వైరస్ తెగుళ్ళు, శిలీంధ్ర ద్వారా వ్యాపించే తెగుళ్ళు, దుంపకుళ్ళు లాంటి తెగుళ్ళు అనేవి మనం సమర్థవంతంగా అరికట్టి పంట నష్టాన్ని అనేది నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.